ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు పెద్దపీట వేసే దిశగా చర్యలు చేపడుతున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తులకు సౌకర్యం కల్పించేందుకు, దళారీ వ్యవస్థను నిర్మూలించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని స్థానిక MLA బొజ్జల సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. భక్తినగరమైన శ్రీకాళహస్తిలో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో జరగనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సిద్ధమవుతోంది దేవస్థానం. ఆలయ పరిపాలనా భవనంలో జరిగిన ధర్మకర్తల మండలి తొలి సమావేశంలో MLA బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత ఏడాది కంటే ఈసారి మరింత ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తామని ప్రకటించారు. భారతదేశంలోని రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆహ్వానాలు పంపిస్తాం. శ్రీకాళహస్తి దేవస్థానం విశిష్టత దేశవ్యాప్తంగా తెలిసేలా చర్యలు తీసుకుంటామని MLA బొజ్జల స్పష్టం చేశారు. దళారీ వ్యవస్థపై కఠిన చర్యలకు సంసిద్ధమయ్యారు. భక్తులకి ఇబ్బందులు లేకుండా దర్శన ఏర్పాట్లు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. క్యూలైన్లలో చంటిబిడ్డల తల్లులకు పాలు అందుబాటులో ఉండేలా లగేజ్ స్కానింగ్ యంత్రాలను మరమ్మతు చేసి డిజిటల్ సిస్టమ్ అందుబాటులోకి తెచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే ప్రతి భక్తునికి విభూది, కుంకుమ ప్యాకెట్లు ఉచితంగా అందించేందుకు దాతలు ముందుకు వచ్చినట్లు MLA తెలిపారు. ఆలయం లోపల, వెలుపల సెంట్రల్ ఏసీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించారు. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను MLA Bojjala Sudheer Reddy, chairman Kotte Sai, E O Bapireddy, పాలక మండలి సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. దేవస్థానం ఖర్చు చేసే ప్రతి రూపాయిపై జవాబుదారీతనంతో పనిచేస్తామని, ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తామని MLA హామీ ఇచ్చారు. భక్తి, సేవ, పారదర్శకతతో ఈసారి శ్రీకాళహస్తీశ్వరాలయం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు దేశవ్యాప్తంగా విశేష ఆకర్షణగా మారే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రేక్షకునకు ఓ విన్నపం: మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు SPURTHI INDIA NEWS desk number nine five eight one double three two three double two two వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారాలకి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్స్ యూట్యూబ్లో SPURTHI INDIA NEWS అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా SPURTHI INDIA NEWS ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టార్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను.
పూర్తి వివరాలకు సంప్రదించండి H R Spoorthi India News, Srinivas Darisetti at Gmail dot కామ్కు me resume mail చేయగలరు. WhatsApp number nine five eight one double three two three double two లో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్.
వికలాంగులకి పిల్లలు, చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపరేట్ గా ఒక క్యూ లైన్, అంటే క్యూ లైన్ అని కాదు, ఒక నెంబర్ ఇచ్చేస్తాం, Separate entry.
Separate entry, separate entry.
అక్కడ మన మనోళ్ళు ఉంటారు, అక్కడ వికలాంగులు వచ్చినా పిల్లలు ఎవరితో వచ్చినా డైరెక్ట్ దర్శనం చేసేటట్టు. చెప్పిందల్లా అదే క్యాష్ లెస్ అంటే డిజిటల్ పేమెంట్.
అవును డిజిటల్.
టోటల్ గా మీకు చెప్పింది తమ్ముళ్ళకి అర్థమయ్యట్లేదు, మళ్ళీ చెప్తాను.
సార్ చెప్పండి.
బయట తొమ్మిది కౌంటర్లు అరేంజ్ చేస్తా ఉన్నాం. బయట ఏదైతే దీంట్లో వాట్సాప్ ఉంటుందో జస్ట్ స్కాన్ చేసుకుని ఇప్పుడు మీరు మీరు ఒక మల్టీప్లెక్స్ థియేటర్ పోతే టికెట్ అనుకుంటావు, స్కాన్ చేస్తావు, నొక్కుతావు, కొంటావు, నీ వాట్సాప్ టికెట్ వస్తుంది. ఇదే రకంగా సేమ్ సిస్టమ్ మనం స్కాన్ చేస్తాం, కొంటాం, చేస్తాం, వైర్లెస్ క్యాష్ సిస్టమ్ వస్తుంది. ఇదే రకంగా చేస్తా ఉన్నాం. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ఇదే నీకు ఉన్న బార్ కోడింగ్ టెంపుల్లో మన బస్ స్టాప్ లో పెడతా, ఇదే రకంగా రైల్వే స్టేషన్ లో పెడతా, ఇంకా ఎక్కడ కూడా అవసరం లేదు. అవసరమైతే మీ మీ స్టేట్స్ అన్నింటిలో పెడతా. So base Q R code, simple Q R code scan చేస్తే కొట్టామో ఆ టికెట్ అవైలబుల్ ఉందో వస్తాం.
అంతే వచ్చేస్తాం.
సో ఇదొక ఈజీ వే ఆఫ్ దర్శనం అనేది చేస్తాం. అట్లనే గొట్టే సాయి గారు కూడా ప్రపోజ్ చేశారు, దాంట్లో టాయిలెట్స్ కూడా ప్రపోజ్ చేశారు. ట్వంటీ ఫోర్ అవర్స్ టాయిలెట్స్ ఉండాలా వచ్చిన భక్తులకి అని చెప్పి ప్రపోజ్ చేశారు, దాన్ని ఆమోదించాం. నెక్స్ట్ ఈ ఏదైతే లగేజ్ కౌంటర్స్ ఉన్నాయి, ఆ లగేజ్ కౌంటర్ కొన్ని కౌంటర్ పెట్టడానికి ఇబ్బందిగా ఉంది, అది కొత్త కొన్నారు, ఆల్రెడీ పెట్టారు, అవన్నీ పెట్టారు.
మంచిగా మంచిగా పెడతాను లేటెస్ట్
ఇంకా కూడా డెవలప్ చేస్తాం, లేటెస్ట్ డిజిటలైజేషన్ కూడా చేయాలని ఆలోచన చేస్తాం. అట్నే పిల్లలకి ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఇన్ఫెంట్స్ వస్తారో వాళ్ళకు కూడా ఏ టైంలో ఉన్నా పాలు అనేది మేము ప్రొవైడ్ చేద్దామని టెంపుల్ నుంచి కూడా అది చేసాం. అట్నే స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం అయిన తర్వాత, స్వామివారి దర్శనం అయిన తర్వాత అక్కడే చిన్న చిన్న శాషెస్లో విభూది, అమ్మ అమ్మవారి దర్శనం అయిన తర్వాత చిన్న శాషెస్లో కుంకుమ, అమ్మవారి పూజ చేసిన కుంకుమ రెండు కూడా ప్యాక్ చేసి ఇద్దామని చెప్పి కూడా ఒక ఆలోచన చేస్తాం. దాన్ని కూడా అది అది నేను ఆలోచన చూస్తే అది ఏదో రెండు రెండు కూడా దాటుతుందంట, నాకు తెలియదు అది.
ద్వారా ద్వారా చేద్దామని
ఎందుకంటే ఓవరాల్గా భక్తులు వచ్చేది దగ్గర దగ్గర నీకు డెబ్బై ఎనభై లక్షల మంది వస్తాడు పర్ యానం.
డెబ్బై ఆరు లక్షలు ఇయర్లీ ఇయర్లీ.
అంటే మనం డెబ్బై ఎనభై లక్షలు ఇంటూ టూ అంటే దగ్గర ఎనభై నూట కోటి అరవై మంది, కోటి అరవై అరవై వన్ ఇంటూ కనీసం రెండు రూపాయలు వేసుకున్నా సరే, లేకపోతే ఒక రూపాయలు వేస్తే కోటి అరవై లక్షలు అయ్యింది, one crore sixty lakhs one crore eighty lakhs అయ్యింది. సో బేసికలీ ఇవన్నీ క్యాల్కులేషన్ చూస్తే పెద్దగా పోతుంది కాబట్టి దీనికి ఒక డోనర్ చూసుకోవాలి. ఎంతో మంది స్వామివారికి ఇచ్చేదానికి ఎంతో మంది ఉన్నారు, డోనర్స్ అనేది కూడా తీసుకొస్తా చేస్తాం. ఇంకోటి కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఏసీ సిస్టమ్ గురించి మాట్లాడారు. మొత్తం టోటల్గా ఎంటైర్ లోపల బయట టోటల్ లోపలంతా కూడా సెంట్రలైజ్ ఏసీ సిస్టమ్ అనేది ఇప్పుడు తేబోతున్నాం. అది కూడా డోనర్స్ కూడా వచ్చారు, దాన్ని కూడా ప్రాపర్గా తీసుకొని డొనేషన్స్ గురించి పెడదామని.
అభిషేకం టికెట్స్.
టికెట్స్ అనేది తేడా అనేది ఏం లేదండి. మీరు ఒక అపోహ క్రియేట్ చేస్తున్నారు. అభిషేకం సిస్టమ్ అనేది చాలా ట్రాన్స్పరెంట్ చేశాం. అదొక మంచి ఆలోచన. I'm supporting from my side because దీనికి ఏంది అభిషేకం టికెట్ అమ్ముకుంటున్నారంట. ఎట్లా అమ్ముకుంటారండి? ఈ ఆధార్ కార్డు లింకప్ చేసుకోవాలి, అన్ని కొట్టుకుంటే ఆధార్ కార్డు ఇప్పుడు ఇప్పుడు సాయి సాయి ఉన్నాడు, సాయి పేరు నేను పోతానా? నేను పోలేను కదా. ఆయనకు తిరుమలలో ఉన్నావు, నువ్వు తిరుమలలో ఎప్పుడన్నా దర్శనానికి వెళ్ళావా? ఆధార్ కార్డు చూపిస్తావా? ఇప్పుడు నీ కార్డు మీద నీ కార్డు, టీవీ నైన్ కార్డు మీద టీవీ నైన్, టీవీ ఫైవ్ పోలేదు, టీవీ ఫైవ్ కార్డు మీద టీవీ నైన్ పోలేదు. ఈ వాడు కార్డు వాడిది, వాడు ముఖాన్ని వాడిది, వాడు బయట లాభాలు పోలేదు. అంతమంది లేదు కాబట్టి అది నడుస్తుంది. అంతా కూడా ట్రాన్స్పరెన్సీ అయిపోయింది. Transparent system.
భక్తులకి సరైన సమాచారం.
భక్తులకు సమాచారం ఏం లేదు, ఆన్లైన్ ఉంది, ఇది ఉంది.
కౌంటర్ దగ్గరకు వచ్చి.
No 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 that wrong guiding. సమాచారం అనేది ప్రాపర్ గా అన్ని చోట్ల దొరుకుతుంది. బయట ఇస్తా ఉన్నాం, బోర్డులు పెడతా ఉన్నాం. ఇంక సమాచారం లేదు అంటే ఎవడు చదువు లేనోడు, వాడు చదువు రానోడు వచ్చి సమాచారం ఎత్తుకుంటుంటుంది పరిస్థితి. రాత్రి రా లాస్ట్ టైం ఏ రకంగా కష్టపడి చేశాము అదే రకంగా ఆ రోజు మేము, నేను ఈవో గారు ఇద్దరు ఉన్నాం. ఈ రోజు మాతో పాటు అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. అంటే చైర్మన్ గారు వచ్చారు, బోర్డు మెంబర్స్ వచ్చారు, ప్రత్యేక వాహనానికి వచ్చారు. అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ ఎక్కడెక్కడ డిపార్ట్మెంట్స్కి అలాట్ చేసి ఎక్కడెక్కడ ప్రాపర్గా చూసుకోవాలి. ఈరోజు ఈ రోజు నుంచి ఆల్ బోర్డ్ మెంబర్స్ ఆల్సో వాళ్ళకి బోర్డు మెంబర్స్ అందరూ కూడా మరి తిరగడం, టెంపుల్ లోపల ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయి చూసి చూసుకోవడం, ఎక్కడెక్కడ దళారులు పోయి చేస్తున్నారో అవన్నీ కూడా అరికట్టడం. అట్నే ఇంకోటి కూడా ఈరోజు చేశాం. ఎవరైతే బోర్డు మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ వరకు ఉచితంగా పోవచ్చు. కానీ వాళ్ళు ప్రపోజ్ చేసిన వాళ్ళు వచ్చినారు కూడా గౌరవంగా తీసుకెళ్తాం, కానీ వాళ్ళు కూడా టికెట్స్ కొనాల్సిన అవసరం ఉంది అందరూ కూడా. ఎందుకంటే తిరుమలలో ప్రతి ఒక్కరు ఎవరైతే పోతామో అందరం కూడా టికెట్ కొనుక్కోపోతాం. అదే రకంగా మన స్వామివారికి కూడా మనం ఇచ్చే డబ్బులు అదేదో సొంత డబ్బులు ఇట్లా మన స్వామివారికి ఇస్తాము. సో ఫ్రీ టికెట్ ఎందుకు ఇవ్వాలి? సో అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఎవరు లోపల పోయి బయట వచ్చేసరే, let it be any party including me. నేను కూడా మొన్న మా మా మదర్ పోయినా కూడా టికెట్ కొనుక్కొని పోయినాం. సో ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ కాము. సో డెఫినెట్గా ఏ రకంగా మేము చేస్తామో అదే రకంగా బోర్డు సభ్యులు సభ్యులు అందరూ కూడా మరి అగ్రీ చేశారు. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంత పాజిటివ్ అట్మాస్ఫియర్లో ఒక మంచి యంగ్ చైర్మన్తో మనం పనిచేయడం అనేది it's a good sign of development indication. డెఫినెట్గా వచ్చే రోజుల్లో ఒక కొత్త కాళహస్తి చూడబోతారు, ఒక కొత్త నాందికి శ్రీకారం చుట్టాం. డెఫినెట్గా బోర్డు అంతా కూడా ఇప్పుడు ఏర్పడింది కాబట్టి వచ్చే రోజుల్లో అన్ని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మనిషి సెలెక్ట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ టీమ్స్ పెట్టుకొని ఎక్కడ కూడా తప్పులు జరగకోకుండా, ఎక్కడ కూడా ఈ పందుకోక తినేయకుండా ప్రాపర్గా ఛానలైజ్ చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటాం. Thank you.
ఒకటి మహాశివరాత్రి గురించి చర్చించాం.
అదేవిధంగానే ఎమ్మెల్యే గారు మేము కూర్చొని సామాన్యులకి పెద్దపీట వేసే విధంగానే ఈ బోర్డు ఉంటుంది. ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి పరంగా పరిగె పరిగెత్తే పరిగెత్తే విధంగానే దేవస్థానం ముందుంటుంది. ఈ బోర్డు మీటింగ్లో ఎమ్మెల్యే గారు చాలా మంచి సూచనలు ఇచ్చారు. అదేవిధంగా మా బోర్డు మెంబర్లందరూ కూడా చాలా మంచి మంచి సూచనలు ఇచ్చారు. దీన్ని తీసుకొని సామాన్యమైన భక్తులకి ఎలా మనం తీసుకెళ్ళి దేశం దేశం మొత్తం శ్రీకాళహస్తి ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందో అని చూపించే విధంగానే మేము ముందుకెళ్తాం. మేమందరం కలిసికట్టుగా ఎమ్మెల్యే గారి సూచనలతో, ఈఓ గారి సూచనలతో అందరితో కలిసి బోర్డు మెంబర్లందరూ ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా ఉన్నాం. ఈరోజు జరిగిన చాలా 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 విషయాలు జరిగినాయి. అవన్నీ మీకు పేపర్ పరంగా మేము ఇస్తాను. ఇవన్నీ కూడా మేము కొన్ని అర్జెంటుగా ఏదైతే ఆమోదించాలో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు ఈవో గారికి నోటీస్ తీసుకొచ్చాం, అవి ఆమోదించారు. అదేవిధంగా అదే అదే విధంగానే ప్రతి ఒక్కటి శివరాత్రులకి జరిగే ఏ ఏ ఉన్నాయో అవన్నీ కూడా చర్చించాము. అవన్నీ మీకు పేపర్ రూపంలో ఇస్తాను. మున్ముందు సామాన్య భక్తులకు కానీ విఐపి భక్తులకు కానీ ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా దళారులను చెప్పారు కదా మన ఎమ్మెల్యే గారు, దళారుల్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలిస్తాం. అదేవిధంగా ముందుకెళ్తాం. Thank you.
ఇంకోటి కూడా.